సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, మీ దగ్గర ఉన్న చదువుకున్న పిల్లలందరూ అడుగుతున్నారు సార్, మాస్టర్ గారి ఇల్లు ఒకసారి చూపెట్టరా, మేము చూస్తాం, మేము అసలు చాలా అవుతుంది మాస్టర్ గారిని చూడక అని అంటున్నారు సార్. మరి ఒకసారి ఏమనుకోకుండా చూపెడతారు సార్?
మనం ఏమి ఇల్లు కట్టినా ఏం సంపాదించినా స్వయం కృషే. మన పూర్వీకులు తాత తండ్రులతో వచ్చిన ఆస్తి ఏమి నేను తీసుకురాలేదు. మనదంతా పేదవర్గం నుంచి వచ్చిన కుటుంబమే. నేను టీచర్గా చేస్తూ ఎంతో పొదుపు చేసి రిటైర్డ్ అయ్యాక ఈ ఇల్లు కట్టి 7-8 ఏళ్ళు అయింది. ఈ ఇల్లు కట్టడానికి అప్పట్లో 40 లక్షలు అయింది. ఇప్పుడైతే కోటి రూపాయలు అయిద్దేమో. ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కువైపోయినాయి.
ఏంటి రెండు స్టేర్లకి 45 అంటారా?
40 లక్షలు అయింది.
రెండు స్టేర్లు అయితే 7-8 సంవత్సరాలు అంటే అంతేనే ఉంది.
పెద్ద ఇల్లు కదా. 9.35 ఇల్లు ఇది.
అయితే కోటి రూపాయలు అవుతుంది.
సరే, కోటి కాకపోయినా 80 లక్షలు. దాని ఇల్లు కట్టడానికి, కట్టడం కంటే కూడా దాని లోపల లగ్జరీకి ఎంతైనా పెట్టచ్చు. ఆ లగ్జరీ మనం పెట్టలేము. ఎందుకంటే మన సాఫ్ట్వేర్లు కాదుగా లగ్జరీ పెట్టం. మనం బడిపంతులు మనకు తగినట్టు మనం పెట్టుకున్నాం. కాబట్టి మనకున్న లగ్జరీయే మనం ఆనందపడాలి. కానీ వాళ్ళకి ఎవరికో బాగుంది అని ఆనందపడితే, ఈర్ష్య పడితే ఆనందం ఉండదు. ఒక ఆమె నాటకానికి పోయి వచ్చి, నా మొగుడు నాటకంలో రాజులాగా లేడు, కిరీటం లేదు, ఆ కత్తులు లేవు, కటారులు లేవు, నాకు వద్దనిందంట. అటు వద్దంటే రాజులాంటి మొగుడు అందరికీ ఎట్ట వస్తాడు? కాబట్టి అందరికీ ఉండే ఇంద్రభవనాలు ఇంకా ఇంకా చిన్న ఇంట్లో ఉన్నారు, ఇంకా రేకుల షెడ్లో ఉండే ఉన్నారు. సమాజం రకరకాలు ఉంది వసంతరావు. కాబట్టి ఈ ఇల్లు కట్టడానికి నాకు సంవత్సరంన్నర పట్టింది. చూద్దాం. ఇది నాది కాదు, మా అబ్బాయిది. కారు కొనేస్తాముత. మనకు డ్రైవింగ్ రాదు. మనం ఆ కల్చర్లో పుట్ల. మా తాతల తండ్రులు నాగలు దున్నే కల్చర్ మాది. కాబట్టి అది ఆలోచన మాకు.
నాగరికనే కలిసి మీరు టీచర్ అయ్యారు. ఈ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు.
ఈ పైన 2 పోర్షన్లు ఉంది. ఈ దారి పైకి ఈ పైన 2 పోర్షన్లు అద్దెకి ఇచ్చినాం. ఓ 10,000 అద్దె వస్తుంది. ఇది మా ఇల్లు. ఇది మా ఇల్లు. ఈ ఫర్నిచర్ అంతా కలప మొత్తం టేకు నేను నాటి పెంచి పెద్ద చేసిన చెట్లు నరికి ఆ చెట్లు కలపతో చేసిన ఫర్నిచర్ ఇది. ఇవి ఎన్ని ఎన్ని ఏండ్లున్నా చలనం లేని ఫర్నిచర్. దీనికి ఇంకా కొంచెం అవి సోఫా సెట్లు అవి కుషన్లు ఏవో కుట్టాలట. ఈ ఫర్నిచరు ఈ మధ్యనే చేసినాం. ఇది పెద్ద టీవీ. ఈ కప్బోర్డ్లు ఇవన్నీ ఇంకా లగ్జరీగా కట్టచ్చు. కానీ మన శక్తి కాడికే మనం కట్టుకోవాలి. మనకి ఎంత ఎంటుకలు ఉందో అంత కుప్పేయాలి. కానీ లేని కుప్పేయాలంటే మరి అప్పులైతే ఎవరు తీరుస్తారు? ముసలోళ్ళు అయినాక మనకి 80 ఏళ్ళు అయినాక అప్పులు వస్తే ఎవరు తీరుస్తారు అబ్బాయి? కాబట్టి అప్పులు చేసి హెచ్చులు చేసే కన్నా
ఎంతకాలం సార్?
20వ సంవత్సరం నడుస్తుంది రిటైర్డ్ అయ్యి.
అదే
20వ సంవత్సరం, 19 ఏళ్ళు పూర్తయింది, 20వ సంవత్సరం నడుస్తుంది. మా దగ్గర చదువుకున్న వాళ్ళు కూడా రిటైర్ అవ్వ దగ్గరికి వచ్చినారు. మా దగ్గర చదువుకున్న వాళ్ళు కూడా ఈ 60 ఏళ్ళు చేయబట్టి ఉండారు 1-2 సంవత్సరాలు, లేదంటే రిటైర్ అయ్యేవాళ్ళు. ఇది వంటిల్లు. ఇది విశాలంగానే ఉంది మా వంటిల్లు. ఇవన్నీ ఆడవాళ్ళు చూసుకుంటారు.
మేడం గారు నేను బయటికి వెళ్ళాను, మేడం గారిని కూడా చూద్దాం అడుగుతాను.
మేడం గారు ఉండారు. ఇది హాల్. ఇది ఎల్ల ఆకారంలో ఉండే హాలు. ఇది ఒక బెడ్రూమ్. ఇందులో మా చిన్న అబ్బాయి, మా చిన్న కోడలు ఇందులో ఉంటారు. లైట్ వేయాల. అది ఇంకా ఇటు ఓపెన్ ప్లేస్ ఉంది, ఇటు ఓపెన్ ప్లేస్. ఇంటి చుట్టూ చెట్లు, ద్రాక్ష చెట్లు నాటిన పళ్ళు, ద్రాక్షకాయలు కాస్తున్నాయి. మామిడి చెట్లు ఉన్నాయి, సీతాఫలం చెట్లు ఉన్నాయి. ఈ మధ్యనే సీతాఫలం కాయలు అంతా ఆర్గానికే.
ఇది ఆర్గానిక్
50 కాయలు కాసింది ఈ చెట్టు.
సెలవు చెట్టు.
సీతాఫలం చెట్టు ఉన్నాయి, ఇప్పుడు కూడా కాయలు ఉన్నాయి చూడు.
కాయలు ఉన్నాయి.
ఏడున్నాయి, ఏడున్నాయి, 2 కాయలు. ఏడు ఇది ఇట్లా ఇది కాయలు 50 కాయలు కాసింది చెట్టు. ఇప్పుడు తిన్నాం బాగానే.
ఆర్గానిక్
ఇది బయట గెస్ట్లు వస్తే బాత్రూమ్ అది.
అన్ని చెట్లు ఉన్నాయి. చెరుకు కూడా నాటారు కదా సార్?
చెరుకు నాటినా, చెరుకు ఉండాలి, నాకు చెరుకు భలే ఇష్టం. తర్వాత చూద్దాం చెరుకు.
అదే చెరుకు చాలా బాగుంది.
చెరుకు నాటినాం, నాకు బాగా ఇష్టం. రండి. ఇది ఈ పక్క ఓపెను.
మీ బెడ్రూమా సార్?
ఇది మా బెడ్రూమ్.
ప్రశాంతం కట్టుకున్నారు చక్కగా.
ఈ పక్క మా పొలం ఉంది ఎకరన్నర. ఇదే మా ఆస్తి. ఈ ఇల్లు ఎకరన్నర ఈ ఆస్తి మాది. ఇందులో కొబ్బరి చెట్లు, ఇగో సపోటా చెట్లు, సపోటా కాయలు.
కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు
మనకేం పండ్లు కొనే పని ఉండదు. గంగరేగి పళ్ళు, పనస పళ్ళు, మామిడి పళ్ళు, సీతాఫలం పళ్ళు, అరటి పళ్ళు, అరటి గెలలు కూడా ఇప్పుడు ప్రస్తుతం 10 గెలలు ఉన్నాయి మనకి.
అన్నీ ఉన్నాయి. సపోటా చెట్లు కూడా మంచి కాయలు కాదు.
కాయలు కాస్తుంది, ఎప్పుడు కాయలే ఉంటాయి సపోటాలు. మామిడి ఈ సీజన్లో మామిడికాయలు కూడా తిన్నాం. కొబ్బరి, ఇక మనకి ఆరోగ్యానికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకున్నా.
గాలి కూడా మంచి గాలి తీస్తున్నారు.
ఇది మా బెడ్రూమ్. ఈ లోపల ఈ గాలి, కరెంట్ లేకపోయినా మనకేం ఇబ్బంది లేదు. ఇటు నుంచి గాలి ఫ్రెష్గా వస్తుంది రాత్రులు. కాబట్టి ఇంత చక్కటి వాతావరణంలో మనకి అనారోగ్యం అయిద్దని భయం లేదు. బొప్పాసికాయలు ఎప్పుడు కాస్తాయి మాకు బొప్పాసికాయలు.
ఫస్ట్ ఈ టేకు చెట్లతోటి అన్ని సామాన్లు చేశారు.
మా టేకు చెట్లు 10 చెట్లు నరికినాము, అన్ని సామాన్లు చేపించినాం. ఇంకా 10 చెట్లు ఉన్నాయి టేకు చెట్లు.
చేపల చెట్లు కూడా ఉంది కదా సార్?
చేపల చెరువు కూడా ఉంది.
అదేలే ఇంకో వీడియోలో
1 ఎకరం చేపల చెరువు చేసినాము. దాంట్లో చేపలు పెంచుతున్నాం.
ఆవు దూడ.
ఆవు దూడ, ఆవు పాలు కావాలి, ఏది కొనకూడదు, మన సొంతంగా అన్నీ ఉండాలి. ఇక ఇది మా బెడ్రూము. ఈ పక్క బయట నుంచి గాలి వస్తుందిరా. ఇది మా బెడ్రూమ్. ఈ ఏసీ ఉంది మాకు.
బాగా చక్కగా అటు ఆ మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు,
పొలంలో నుంచి గాలి వస్తుంది చల్లగా ఎండాకాలం కూడా.
ఫ్రిడ్జ్ కూడా లేదు మీకు అసలు.
ఫ్రిడ్జ్ వంటింట్లో ఉంటుంది ఫ్రిడ్జ్,
నిజంగా వాడట్లేదు కదా, ఆర్గానిక్ ఏదో ఇక ఉందని ఏదో పేరు.
ఆర్గానిక్. పొద్దున్నే పాలు పిండుతాం, సాయంత్రం పాలు పిండుతాం. ఇంకా పెరుగు చేసుకోవడం, తాగడం, తినడం. ఈ ఫ్రిడ్జ్కు అవసరం ఏమి ఉండదు. ఏ పూట కూరగాయలు ఆ పూటే కోసుకొస్తాం. ఇవాళ ఏం కూర చేయాలనుకుంటే ఆ కూరగాయలు కోసుకొని వస్తాం.
ఎక్కడున్నా మీ మీ ఫ్రెండ్స్ కానీ, మీ దగ్గర చదువుకున్న చుట్టూ కానీ అందరూ చూస్తారు ఈ వీడియో.
చూడాలి మరి అందరూ కట్టుకొని ఇంత ఆరోగ్యంగా చుట్టూ ఇంటి చుట్టూ పళ్ళ చెట్లు, అరటి చెట్లు ఇవన్నీ చూసి అందరూ ఇట్లనే పెంచుకోవాలని, మరి ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. ఇదే నాకు ఎంత ఉందని చూపించడం కాదు, ఈ మాదిరి ఉండండి ఆరోగ్యంగా అని చెప్దామని. ఇక అరటి చెట్లు, జామకాయలు, కొబ్బరికాయలు, మనకి ఏది కావాలన్నా తినేదానికి సపోటకాయలు, పనసకాయలు. ఇది ఒక ఆవును మేపుకునేదానికి షెడ్డు.
రెడ్డి సార్, అవును.
అది ఆవు కూడా ఉంది పడుకొని, దూడ అరుస్తుంది నన్ను చూసి.
జాంకాయలు కూడా ఉన్నాయి సార్.
జామకాయలు ఉన్నాయి.
అన్నీ మీరు ఏం బయట నుంచి ఏం తెచ్చుకునే పని
కూరగాయలు కూడా. ఇది చిక్కుడు బాదు చూడు, అప్పుడే వచ్చేసింది చిక్కుడు బాదు. ఇక నవంబర్ డిసెంబర్ కల్లా చిక్కుడుకాయలు వస్తాయి.
కాదు సార్, అసలు ఏం కొనే చిక్కుడుకాయలు వస్తాయి, ఏం కొనేది లేదు.
ఏం కొనేది లేదు, అందుకే ఆరోగ్యంగా ఉన్నాం.
మీరు గోమాత,
గోమాత అది.
మీ గోమాత.
ఇది అబ్బాయి చెరుకుది. ఇది చెరుకు నేను తినడానికి అయితే ఇట్లా 2-3 చోట్ల ఉన్నది పొలంలో.
తెలుగు
ఇందులో ఒక 30-40 చెరుకులు ఉంటాయి. అప్పుడొకటి అప్పుడొకటి నరుక్కొని తింటాము. ఆరోగ్యానికి మంచిది, పండ్లకు మంచిది, కూరగాయలు.
కాయలు
ఇవి అలసందలు.
అనుకోండి.
అలసంద ఈ కాయలు భలే ఉంటాయి. కూర చేసుకున్నా, ఈ గుగ్గిళ్ళు చేసుకున్నా, అసలు మందులు కొట్టని గుగ్గిళ్ళు. అవి కేజీ 100 రూపాయల దాకా అమ్ముతారు మనం కొనాలంటే.
ఆవు మంచి వాతావరణం.
రావి చెట్టు ఉంది, యాప చెట్టు ఉంది, అది అటు కొబ్బరి చెట్టు, పనస చెట్టు, అటు కొబ్బరి చెట్టు, పనస చెట్టు, షెడ్ వెనక. అది
ఏం చెప్తాను,
అన్నీ చేసినాం, అన్నీ నా జీవిత లక్ష్యం అంతా నెరవేర్చుకున్నాం.
మంచి ఆరోగ్యంగా ఉన్నారు.
ఇక మా చివరి ఆశయం ఏంటంటే హాస్పిటల్లో మెట్టు ఎక్కకుండా మన జీవితాన్ని ముగించాలి. అది హాస్పిటల్ మెట్టు ఎక్కకూడదు, అది మన ఆశయం. ఎట్లుంటుందో మరి చూద్దాం పరిస్థితులు.
బాగానే ఉంటుంది సార్, ఎవరికంత ఆరోగ్యంగా ఉన్నారు, బాగుంటుంది.
ఇప్పటికీ నేను 40 ఏళ్ళ వయసు వాళ్ళతో సమానంగా పనిచేయగలను. మాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి హైదరాబాద్లో ఉంటాడు, సాఫ్ట్వేరు. ఆయన ఇల్లు ఇల్లు కట్టుకొని అక్కడ స్థిరపడ్డాడు బాగానే. చిన్న అబ్బాయి మేము ఇక్కడ ఉంటాం, మాతో కూడా ఉంటాడు. ఇక ఎవరు ఎవరు సంపాదన వాళ్ళది, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నాం. ఏం ఇబ్బందులు లేవు, అందరూ కలిసిమెలిసి మంచిగానే ఉంటున్నాం. బాగానే సెటిల్ అయినారు మా పిల్లలు, ఏం ఇబ్బంది లేదు.
కూడా కాపిస్తున్నారు.
ద్రాక్షకాయలు కూడా కాసినాయి. ఇక వచ్చే సంవత్సరం నుంచి బాగా కాస్తున్నాయి.
కాయ తప్పుకున్నా. బాలాజీ దగ్గర ఇంటి దగ్గర కూడా ఉందండి, మెకానిక్ బాలాజీ ఇంటికాడ కూడా.
ఆయన చూసే నేను వేసింది. దాంట్లో
ఏంటంటే ఎక్కడికి వెళ్ళారు ఇందాక? వీడియో చెప్తాను, ఇల్లు అంతా మీరు కనపడలేదు ఆంటీ గారు.
మేడం గారు లేరు, ఇప్పుడే వచ్చారు. మేడం గారు ఈమె మంచిగా ఉండబట్టే ఇల్లు ఇంత శుభ్రంగా ఉంది. నా జీవితం ఇంత సుఖ సంతోషాలతో ఉండడానికి కారణం ఈమె.
మంచి ఇల్లాలు ఉంటే ఏ పురుషుడు ఏ భర్త జీవితం అయినా బాగుంటుంది, అందులో అనుమానం లేదు. కాబట్టి చాలా మంచి నాకు దొరకాల్సినటువంటి జోడు భాగస్వామి, జీవిత భాగస్వామి నాకు దొరకాల్సినటువంటి ఆమె. మేమిద్దరం చాలా అన్యోన్యంగా చాలా ప్రేమగా ఉంటాము. మాకు చాలా ఆనందంగా ఉంటుంది ఎప్పుడు ఇంట్లో.